Dr. Vijay Bhaskar, Chairman, Ethics Committee, Clinical Research and Trials, Hyderabad. ఈరోజు మరొక్కసారి ప్రపంచాన్ని కలవరపెట్టే విషయం ఏంటంటే, కొత్త వైరస్ covid-19 సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన కొత్త వైరస్ JN.1 అనే వైరస్ ఇండియాలో వ్యాప్తి చెందడం, అందులో Kerala లో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు దేశమంతా 3000 కేసులు నమోదవడం, అందులో Kerala లోనే ఒక్క దాంట్లోనే 1500 కేసులు నమోదవడం, దానికి తోడు డెత్స్ దాదాపుగా 3 డెత్స్ covid-19 సంబంధించిన JN.1 virus సంబంధించిన డెత్స్ అవడం మరొకసారి ప్రపంచాన్ని, WHOని, అలాగే మన ఇండియా హెల్త్ మినిస్ట్రీ, అలాగే ICMRని ద్వారా మన అందరికీ మళ్ళీ అలర్ట్ మెసేజ్ పంపడం జరుగుతుంది. ఓవరాల్గా మనం ఇప్పుడు చూస్తే Covid ఏవైతే ఫ్లూ డిజీజెస్ ఎక్కువ ఉంటాయో ఇప్పుడు ఈ సీజనల్ డిజీజెస్ లాగా కాఫ్, కోల్డ్ అంటే సంబంధించిన ఫ్లూ డిజీజెస్, న్యూమోనియా లాంటి డిజీజెస్ కామన్గా ఈ సీజన్లో చూస్తుంటాం. కానీ ఇప్పుడు మరొక్కసారి ఈ covid-19 సంబంధించిన జేఎన్ ఒమిక్రాన్ సబ్ వేరియంట్ అయిన JN.1 virus అన్నది వ్యాప్తి చెందడం, అందులో అమెరికాలో కూడా కొన్ని HN1 virus అని చెప్పేసి వ్యాప్తి చెందడం, అలాగే సౌత్ ఏషియన్ కంట్రీస్లో సింగపూర్, ఇతరత్ర దేశాలలో ఈ వైరస్ వ్యాప్తి చెందడాన్ని ఎంతో కలవర పెడుతుంది. అలాగే ఇప్పుడు ఇండియాలో Kerala నుంచి ఈ యొక్క మ్యాక్సిమం డిజీజెస్ స్ప్రెడ్ అవడం, Kerala నుంచి ఇతరత్ర రాష్ట్రాలకు వ్యాప్తి చెందడం, అందులో మన తెలంగాణలో 4 కేసులు నమోదవడం, ఇప్పటివరకు డెత్స్ లేవు, కానీ Kerala లో 3 డెత్స్ అవడాన్ని కొంత మరొక్కసారి భారతీయ ప్రజలందరికీ కలవరపెట్టే విషయం. ఈ వైరస్ యొక్క గుణాలు, క్యారెక్టర్స్ అన్నీ సిమిలర్ టు మనం ఇదివరకు చూసిన covid-19 సంబంధించి కోల్డ్, కాఫు, దగ్గు, జ్వరము, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్, కడుపు నొప్పి, దాంతోపాటు యూజువల్గా ఆయాసము, ఆయాసంతో పాటు ఆక్సిజన్ శాచురేషన్ పడిపోవడము, క్రిటికల్గా ఆయాసం తీసుకోవడానికి కష్టం పెరగడం, దాంతో ఐసీయూలో అడ్మిట్ అవ్వడం, ఇలాంటి లక్షణాలతో కూడిన మనకు ఈ యొక్క JN.1 virus యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్. ఈ సిమ్టమ్స్ మనం ఎప్పుడైనా చూసినా కూడా యూజువల్గా కంగారు పడే కన్నా ముందు రొటీన్ పిల్లలైతే పెడియాట్రిషియన్, పెద్దలైతే పల్మనాలజిస్ట్ కానీ ఫిజిషియన్తో కన్సల్ట్ అయ్యి బేసిక్ ఫ్లూ సిమ్టమ్స్ అయితే వైద్యం తీసుకుంటూ RT-PCR test అనేది చేసుకుంటే ఆ జీన్ స్టడీలో ఈ యొక్క JN.1 virus సంబంధించిన వైరస్ అవునా కాదనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో యాజ్ it ఈస్గా ఇప్పుడు మనం RT-PCRతో కన్ఫర్మ్ అయిన తర్వాత బేసిక్గా సిఆర్పి లెవెల్స్, అలాగే ఈఎస్ఆర్ లెవెల్స్, అలాగే ఐల్స్, అలాగే సిబిపి ఇలాంటివన్నీ రక్త పరీక్షలు చేసుకుంటూ ఆయాసం పెరిగితే, అంటే సాచురేషన్ లెవెల్స్ బిలో 90 ఉంటే తప్పనిసరి పరిస్థితుల్లో సిటీ స్కాన్ చేసుకోవాలి. అంతేగాని అన్నెసర్లీ ప్రతి ఒక్కరూ సిటీ స్కాన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత మనం మన స్కోర్ను బట్టి, సిటీ స్కాన్ స్కోర్ను బట్టి వైద్యం చేయడం అవసరం. సో ఈజీ it ఈజ్గా మనకు ఎప్పుడైతే వైద్యం జరుగుతుందో ఆ వైద్యంలో మనకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మెయిన్గా ఐసోలేషన్ తీసుకుంటూ, ఐసోలేషన్ అనేది చాలా ఇంపార్టెంట్గా భావించడం జరిగింది. ఐసోలేషన్ ద్వారా మనము వ్యక్తి యొక్క స్ప్రెడింగ్, అంటే covid-19 virus ఏదైతే ఈ JN.1 virus యొక్క ట్రాన్స్మిసిబిలిటీ బాగా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనం ఏంటంటే mask, face shield, physical distance, sanitization లాంటి నాలుగు జాగ్రత్తలతో కూడిన తీసుకుంటే మనం ఈ ఇన్ఫెక్షన్ నుంచి అవాయిడ్ చేయొచ్చు. సో అది prevention is better than treatment అన్నట్టుగా మనం ముందు జాగ్రత్త తీసుకోవాలి. మనం ప్రివెన్షన్ కోసం ఏ మెడిసిన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, అన్లెస్ అంటిల్ మనకు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మన బాడీలో సరైన యాంటీబాడీస్ ఉన్నాయా లేదన్నది ఒక యాంటీబాడీ టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సపోజ్ మన బాడీలో కోవిడ్కి సంబంధించిన వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు యాంటీబాడీస్ లేని యెడల మరొకసారి ఆ యొక్క యాంటీబాడీ కోసమైనా మనం ఇంకొక డోసు వ్యాక్సిన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు ఐసోలేషన్తో పాటు ప్రాపర్ న్యూట్రిషన్ లాంటిది మనం తీసుకోవాల్సినది dry fruits, green vegetables, carbohydrate, fat, protein sufficient balance డైట్లో తీసుకోవాలి. ప్రొద్దున లేస్తేనే మెడిటేషన్, యోగా, ప్రాణాయామం లాంటివి చేస్తే ఊపిరితిత్తులకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. దాంతోపాటు మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే బాడీ మజిల్స్ అన్నీ స్టేబుల్గా ఉంటాయి, దాంతో పవర్ఫుల్గా మెయింటైన్ అవుతాయి. ఈ వైరస్తో ఎఫెక్ట్ అయ్యి నొప్పులు రాకుండా, కండరాల నొప్పులు కానీ జాయింట్ పెయిన్స్ రాకుండా ఈ ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు కూడా మనకు కొంత మేరకు అలర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మనము తీసుకున్న మాత్రల్లో జ్వరం ఉంటే పారాసెటమాల్ అనే మాత్ర 650 మిల్లీగ్రామ్స్ వేసుకోవచ్చు. దానికి తోడు మనకు కోల్డ్ కాఫ్ లాంటివి ఏమైనా ఉంటే యాంటీ అలర్జిక్స్ కానీ, లేకపోతే ఈ అలర్జిక్స్ కంట్రోల్ చేసే సెట్రిజిన్ కానీ, లేకపోతే మనం ఇతరత్ర మాత్రల్ని కోల్డ్ కాఫ్ సంబంధించిన మాత్రల్ని వాడుకోవచ్చు. అన్లెస్ అంటిల్ మనకు సూపర్ యాడెడ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంటే తప్ప మనం యాంటీబయాటిక్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో దాన్ని మనం కేర్ఫుల్గా మానిటర్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం ఎప్పుడైతే ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకుంటూ సిఆర్పి లెవెల్స్ పెరిగిపోయి ఐల్స్ లెవెల్స్ పెరిగిపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాపర్గా క్లినికల్ కండిషన్ చూసి steroid, low dose of steroid ఇవ్వాలి. దాంతోపాటు మనం వాళ్ళకి లో డోస్ స్టెరాయిడ్తో పాటు అవసరం ఉంటే రెమ్డెసివిర్ అనే యాంటీవైరల్ ఇంజెక్షన్ కానీ, లేకపోతే ఈ ఐల్స్ పెరిగిపోతే మనం తీసుకోవాల్సిన ఇంజెక్షన్స్, ఎమర్జెన్సీ యాంటీవైరల్ ఇంజెక్షన్సే కాకుండా కంజెషన్ని తక్కువ చేసే ఇంజెక్షన్స్ ఉంటాయి, వాటిని తీసుకోవాల్సిన. అన్నెసర్లీ ఏ ప్రివెంటివ్ మెజర్స్లో ఏ ఇంజెక్షన్స్ తీసుకోకూడదు, అన్లెస్ అంటే ప్రూవెన్ that మనకు డిజీజ్ ఎగ్జిస్టింగ్ అన్కంట్రోల్డ్ అనుకుంటే ఇలాంటి ఇంజెక్షన్స్ కానీ పెట్టుకోవాలి. తీసుకోవాల్సిన డైట్ ప్రాపర్గా తీసుకోవాలి. సో ఇలా మనం ప్రాపర్గా ఈ covid-19 వైరస్ని మానిటర్ చేయగలిగితే, మన గవర్నమెంట్ కూడా అలర్ట్ అయింది. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఆక్సిజన్, ఎమర్జెన్సీ డ్రగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయడానికి అలర్ట్ చేశారు. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కావాల్సినంత బెడ్ స్ట్రెంత్ ఉంది, కావాల్సినంత oxygen support, ventilator support beds కూడా మనకు గవర్నమెంట్లో, ప్రైవేట్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ విధంగా మనకు డెఫినెట్లీ సపోర్టింగ్ ఉంటుంది. కానీ మనం వ్యాక్సిన్ వలన తీసుకున్న డోసెస్ వల్ల మనకు యాంటీబాడీస్ లేకపోతే మళ్ళొక dose of antibodies or vaccine వేసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా మన బాడీలో యాంటీబాడీస్ జనరేట్ అయ్యి మన యొక్క ఈ పొజిషన్లో, అంటే ఈ యొక్క వైరస్ ఏదైతే ఉందో అది యాంటీజెన్ లా శత్రువులాగా మన బాడీలో ఇచ్చేసినప్పుడు దాన్ని కౌంటరాక్ట్ అవ్వడానికి మన బాడీలో సైనికులు లాంటి యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ప్రొడ్యూస్ కానప్పుడు వ్యాక్సిన్ ద్వారా మనకు ఈ యాంటీబాడీస్ డెవలప్ అవుతాయి, ఆ వైరస్ని నాశనం చేస్తుంది. సో ఈ యొక్క B cells and T cells and antibodies మన బాడీలో ఎప్పుడు సమృద్ధిగా ఉంటాయి. B cells rapid action force లాగా ఇమీడియట్లీ యాంటీజెన్ని నాశనం చేస్తుంది. అదే టీ సెల్స్ ఫ్యూచర్లో వచ్చే వైరస్ని కూడా గుర్తు పెట్టుకొని మెమరైజ్ సెల్స్ ద్వారా మళ్ళీ బీ సెల్స్ని ప్రొడ్యూస్ చేసి ఈ యొక్క యాంటీజెన్ లాంటి శత్రువు లాంటి వైరస్ని నాశనం చేస్తుంది. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలి. ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఫిజికల్ ఎబిలిటీ ఉండాలి, ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉండాలి, మంచి న్యూట్రిషన్ తీసుకోవాలి. తద్వారా మన బాడీలో యాంటీబాడీస్ కూడా ప్రొడ్యూస్ అయ్యి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఈరోజు ఈ JN.1 virus యొక్క జాగ్రత్త మనం తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి సమస్యలు రాకుండా మనం ఉండగలుగుతాం. ఫ్రీక్వెంట్గా ఈ వ్యాక్సిన్ కూడా వేసుకుంటే మనకు ప్రొటెక్షన్ ఉంటుంది.